ఆత్మ దేవుడు నిర్మించిన మట్టి శరీరంలోనికి వచ్చింది అంటే దేవునిలో నుండి వచ్చింది. ఇంకా కొంచెం జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మొదటి మనిషిని అయిన ఆదాము గారిని సృజించాడు అని ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనం మనకు తెలియజేస్తుంది. ఏది దేవుని పోలిక? దేవుని స్వరూపము? మట్టి శరీరము దేవుని పోలిక, లేక ఆ శరీరములోనికి పంపబడిన ఆత్మ దేవుని పోలిక? అంటే దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీతో చెప్పిన ఆ మాటను కూడా మనం గమనిస్తే దేవుడు ఆత్మ. అప్పుడు దేవుని స్వరూపము కూడా దేవుని పోలిక కూడా ఏమై ఉంటుంది అంటే ఆత్మే అయి ఉంటుంది తప్ప మట్టి నిర్మాణం మాత్రం కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి పాప స్వభావం ఎందులో ఉండే అవకాశం ఉంది అనంటే దేవునిలో నుండి మట్టి నిర్మాణములోనికి ప్రవేశపెట్టబడిన ఆత్మలో మాత్రము పాప స్వభావం ఉండే అవకాశమే లేదు అన్న విషయము ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఎందులో ఉండే అవకాశం ఉంది? ఈ పాప స్వభావము గాని పాప నియమము గాని ఎక్కడ ఉండే అవకాశం మనకు కనబడుతుంది అని అంటే ఆ మట్టి నిర్మాణం ఏదైతే ఉందో, ఆ నేల నుండి చేసిన ఆ శరీరం ఏదైతే ఉందో అందులో పాప స్వభావం ఉండే అవకాశం ఉంది అన్న విషయము మనం ఇక్కడ గమనించాలి. ఆదాముకు దేవుడు ఒక ఆజ్ఞనిచ్చాడు. ఆ ఆజ్ఞను అతిక్రమించడానికి గల కారణం ఏంటి అన్న ఆ కోణంలో కూడా మనం ఆలోచన చేస్తే దేవునిలో నుండి వచ్చిన ఆత్మలో పాప స్వభావం లేదు, కానీ ప్రకృతిలో నుండి తీయబడిన శరీరానికి పాప స్వభావం ఉంది కనుక ఆ మట్టి శరీరమే ఆదాము ఆజ్ఞను అతిక్రమించడానికి కారణమయ్యే అవకాశం ఉంది, కానీ ఆత్మ మాత్రము ఆజ్ఞను అతిక్రమించడానికి కారణమయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఎందులో ఈ పాప స్వభావం ఉందంటే మట్టి శరీరములోనే ఉంది. మట్టి శరీరములోని అవయవాలలో ఒక నియమం ఉంది అని పరిశుద్ధ గ్రంథము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. రోమపత్రిక 7వ అధ్యాయం 22, 23 వచనాలు మనం చూస్తే, అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది అని ఇక్కడ పౌలు గారు చెబుతున్నారు. అంటే వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది అని చెబుతున్నారు పౌలు గారు. ఈ వేరొక నియమం ఏం చేస్తుంది అని పౌలు గారు చెబుతున్నారంటే అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది అని చెబుతున్నాడు. ఇంకా ఏం చేస్తుంది ఈ వేరొక నియమము? ఈ శరీరములో ఉన్న అవయవములలో ఉండే ఈ వేరొక నియమం ఏం చేస్తుంది అంటే మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుతూ ఉంది అని కూడా ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు.